హాయ్ అండి, ఈ వీడియోలో క్రాస్ బెల్ట్ ఎలా కుట్టుకోవాలి బ్లౌజ్ చూడండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్లౌజ్ పీసు అలాగే లైనింగ్ పీసు ఇలా జాయింట్ చేసుకోవాలి. సీదా యాది ఉల్టా యాది అని ఒకసారి చూసుకోవాలి. చూసుకొని ఒక టూ టైమ్స్ ఈ వీడియో చూస్తే చాలండి, మీకు చాలా అంటే చాలా క్లియర్గా బాగా అర్థమవుతుంది. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత దీన్ని ఇలాగే ఉల్టా చూసారు కదా ఎంత క్లీన్గా వస్తుందో. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ బ్లౌజ్ పీసు కిందకుంటే కిందకే ఉండాలంటే, లైనింగ్ పైకుంటే ఈ సైడ్ కూడా రైట్ సైడ్ కూడా సేమ్ అలాగే ఉండాలి. రైట్ సైడ్ ఎలా ఉంటే లెఫ్ట్ సైడ్ అలాగే ఉండాలి, లెఫ్ట్ ఎలాగ ఉంటే రైట్ సైడ్ అలాగే ఉండాలి. కానీ ఈ రెండు ఆపోజిట్ ఇలా ఒక సైడ్కి రావాలి. మనం ఇలా కుట్టి ఇలా కటింగ్ చేస్తే రెండు ఇలా రావాలి. ఒకవేళ ఈ సైడ్ నుంచి కట్ చేస్తే ఈ సైడ్ నుంచి ఇట్లా రావాలి. ఇది కట్ చేసి మీకు చూపిస్తాను.
ರದ್ದಪ್ಪನ ಮಗ ಎಲ್ಲಿರೋದ?
జారెడ్ ಮನೆ ಪ್ಯಾರೆಟ್ గ్రీన్ ಕಾಣಿಸ್ತಾ ಇದೆಲ್ಲ.
ಈ ಮನೆಗ?
ಹಾಂ ಹಾಂ, ಕಸ ಎತ್ತಪ್ಪ ಅವರಲ್ಲ, ಹಾಂ
ಹಳೆ ಮನೆಗ? ಹಾಂ, ಇಲ್ಲಿ ಬಾಡಿಗೆ ಹಾಕವ್ರಂತಲ್ಲ.
ಅಲ್ಲೇ ಬಾಡಿಗೆನೇ ಅದು ಮನೆ.
ಅದಾ?
ಹಾಂ చూడండి ఫ్రెండ్స్, ఇది బ్లౌజ్ లైనింగు బ్లౌజ్ పీసు రెండు క్రాస్ బెల్ట్కి ఇలాగే రావాలి. ఒకవేళ ఇలా లేదని చెప్తే ఈ సైడ్ మనం కట్ చేసుకుంటే ఈ సైడు ఇలా రావాలి, రెండు జాయింట్. ఈ సైడ్ అయితే ఈ సైడ్ రావాలి, లేదంటే ఈ సైడ్ అంటే ఈ సైడు రావాలి. అప్పుడు మీకు రైట్ సైడు లెఫ్ట్ సైడ్ కుడం పక్క ఎడం పక్క ఎలా కుట్టుకోవాలి అంటే రెండు మీకు బాగా అర్థమవుతుంది. ఒకవేళ రెండు ఒకేసారి కుట్టి ఇది ఇలాగే ఇది ఇలాగే కట్ చేస్తారంటే ఉల్టా చేసి చూపిస్తా. ఇది ఇలాగే, ఇది ఇలాగే, రెండు సైడ్లు ఇలాగే వచ్చిందంటే అప్పుడు మీకు ఒకే సైడ్కి అయిపోతుంది, ఇంకొక సైడ్కి ఉండలేదు. అందుకోసం అని చెప్పేసి మీరు కుట్టేటప్పుడు చూసుకొని కుట్టండి జాగ్రత్తగా. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా వీడియోలు చేసినాను, మీరు లైక్ ఒక లైక్ చేస్తే గినా నాకు చాలా అంటే చాలా సపోర్ట్గా ఉంటారు, సపోర్ట్ చేసినట్లయితారు. మీ నుంచి ఇంకా ఒక ముగ్గురికి నలుగురికి వీడియోలు రీచ్ అవుతాయి. అందుకోసం అని చెప్పేసి ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోలు మీరు ఇంకా చూడాలి అంటే అకస్మాత్తుగా మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ చేయండి. Please like me. Hello friends, welcome to my channel. ఈ ఫ్రంట్ పార్ట్కి ట్రక్స్ పట్టిన చూసారు కదా బఫ్ ఎలా ఉందో, ఇలా రావాలి బఫ్. మనం ఫిట్గా బాగుంటుంది. ఈ తర బఫ్ వస్తే మనకి బ్లౌజ్ అనేది ఫిట్టింగ్గా చాలా బాగుంటే చాలా బాగా కూర్చుంటుంది. ఇప్పుడు మనము కొంతమంది పైనే స్టిచ్చింగ్ అంటే ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఇలా ఉంది కదా, ఇలాగే కుట్టేస్తారు. ఇలా కుట్టేసినప్పుడు ఇది స్టిచ్చింగ్ అనేది ఇలా పైకి కనిపిస్తుంది, చూసారు కదా. ఇలా ఇలా కనిపించుకోకుండా క్రాస్ బెల్ట్ మనం లోపలికి ఫోల్డ్ అయ్యేటట్లుగా ఎలా కుట్టాలంటే ఇది వచ్చి రైట్ సైడ్కి వస్తుంది. రైట్ సైడు ఫ్రంట్ మనము ఇప్పుడు రైట్ సైడ్కి వచ్చే పార్టు ఫ్రంట్ పార్టు మనం క్రాస్ బెల్ట్ కూడా సీదా అంటే బ్లౌజ్ పీసు ముందుగా వేసుకోవాలి, ముందుకు రావాలి. ఈ లైనింగ్ క్లాత్ అనేది దిగువకి ఇలా ఇలా వేసుకున్నారంటే చూడండి, ఒక ఒక క్రాస్ బెల్ట్ కుట్టేసి చూపిస్తాను. ఈ ట్రక్స్ అనేది ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకుంటే అది క్లీన్గా అక్కడ మనకి క్లీన్గా వస్తుంది స్టిచ్చింగ్. కింద లైనింగ్ క్లాతు, మామూలు క్లాత్, మళ్ళీ ఈ పైన ఉండే మెయిన్ బ్లౌజ్ పీసు సరి సమానంగా రావాలి. లేదంటే స్టిచ్చింగ్ అనేది సరిగ్గా వచ్చలేదు, అది ఓపెన్ అయిపోతుంది. మూడు సరి సమానంగా తీసుకొని స్టిచ్చింగ్ వేసుకోవాలి. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు ఇంకా మీకు చాలా రావాలి, నేను అప్లోడ్ చేసిన తక్షణమే మీరు చూడాలి అనుకుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో, క్లీన్గా క్రాస్ బెల్ట్ క్లీన్గా ఇలా వస్తుంది. మీకు ఈ వీడియో ఒక్కసారి కాకుండా రెండు సార్లు మూడు సార్లు చూడండి. క్రాస్ బెల్ట్ మీరు చాలా పర్ఫెక్ట్గా కుడతారు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. బాయ్.